మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన చుట్టుపక్కల వాళ్ళల్లో భార్యని ఇబ్బంది పెట్టే భర్తలు ఎలాగ ఉన్నారో, భర్తల్ని ఇబ్బంది పెట్టే భార్యలు కూడా అలాగే ఉన్నారు కదా. మీరు చూసే ఉంటారు, నేను చూశాను కూడా చాలా. అందుకనే ఎంత కష్టపడ్డాడో పాపం భార్య చేతిలో ఆ భర్త, ఆ బ్రదరు కామెంట్ పెట్టారని చెప్పాను కదా, మా కోసం కూడా వీడియోలు చేయండి సిస్టర్ అని కామెంట్ పెట్టారని చెప్పాను కదా. నిజమేనండి, చాలామంది అలా ఇబ్బంది పడుతూనే ఉంటున్నారు. పద్దస్తమానం కష్టపడి వచ్చే మగవాళ్ళని ఇంటి దగ్గర టార్చర్ పెట్టే ఆడవాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. అందరూ అలాగే ఉన్నారని చెప్పను కానీ కొందరైతే ఉన్నారు. పొద్దస్తమానం కష్టపడి వచ్చిన భర్తకి ఇంట్లో సరిగా కొంతమంది ఫుడ్ వండి పెట్టరు, కొంతమంది ఏమో నాకు బట్టలు నగలు తేలేదంటారు, కొంతమంది ఏమో నువ్వు ఇప్పుడు దాకా ఇంత ఆలస్యంగా వచ్చావంటే ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావో అని భర్తను అనుమానించి టార్చర్ పెడతారు. ఇలా ఎన్నో విధాలుగా భర్తల్ని టార్చర్ పెట్టే భార్యలు ఉన్నారండి. నేనైతే దగ్గరగా చూశాను కూడా, వాళ్ళ గురించి మరో వీడియోలో చెప్తాను.